ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో వాట్సాప్, టెలిగ్రామ్ లేని ఒక్క రోజును ఊహించుకోగలమా? కష్టం కదూ. కానీ మనకు తెలియకుండానే మన ఆన్లైన్ కమ్యూనిటీలు, మన గ్రూపులు పెద్ద ప్రమాదంలో పడుతున్నాయి. మనం అనుకుంటాం, ఇవి జస్ట్ మెసేజ్లు పంపుకోవడానికే కదా అని. కానీ కాదు, అవి మన డిజిటల్ ఆస్తులు. మరి ఈ సైబర్ దొంగల బారి నుంచి మన గ్రూపుల్ని ఎలా కాపాడుకోవాలి? రండి, ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. ఇక్కడ చూడండి, ఒక చిన్న అజాగ్రత్త భారీ మూల్యం చెల్లించుకునేలా చేస్తుంది. ఇది అక్షరాల నిజమండి. సైబర్ క్రిమినల్స్ మన గ్రూపుల్ని హైజాక్ చేసేసి మన డబ్బు, మన పర్సనల్ డేటా మొత్తం దొంగిలిస్తున్నారు. సో ఈ విషయాన్ని చాలా చాలా సీరియస్గా తీసుకోవాలి మనం. సరే, ఈరోజు మనమేం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ మన గ్రూపులు ఎంత విలువైనవో, వాటికి ఎలాంటి ప్రమాదముందో చూద్దాం. ఆ తర్వాత హ్యాకర్లు ఎలాంటి ట్రిక్స్ వాడతారో తెలుసుకుని, వాళ్లని ఆపడానికి అడ్మిన్లు, మెంబర్స్ ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చర్చిద్దాం. రైట్, ఇక మన ఫస్ట్ సెక్షన్లోకి వచ్చేద్దాం. గ్రూపులు, వాటి విలువ, వాటికున్న ప్రమాదం. అసలు ఈ గ్రూపులు మన లైఫ్లో ఎందుకంత ఇంపార్టెంట్ అయిపోయాయి? కేవలం ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకోవడానికేనా, లేక అంతకుమించి ఇంకేమైనా ఉందా? పదండి తెలుసుకుందాం. చూడండి, పొద్దున్న లేచిన దగ్గర్నుంచి ఆఫీస్ వర్క్, కాలేజ్ అప్డేట్స్, ఫ్రెండ్స్తో ప్లాన్స్, ఇలా రాత్రి పడుకునే వరకు మన జీవితం ఏదో ఒక వాట్సాప్ గ్రూప్తో ముడిపడి ఉంది కదా. అందుకే ఇంత విలువైనవి కాబట్టే ఇవి హ్యాకర్లకు ఒక బంగారు గనిలా కనిపిస్తున్నాయి. కానీ అస్సలు ప్రశ్నేంటంటే, ఇంత విలువైన మన గ్రూపుల్లోకి ఈ హ్యాకర్లు ఎలా వస్తున్నారు? అంత ఈజీగా ఎలా దూరగలుగుతున్నారు? వాళ్లు వాడే ట్రిక్సేంటి? ఇప్పుడు మనం వాళ్ల గేమ్ ప్లాన్ని బయటపెడదాం. సరే, ఈ సెక్షన్లో మనం ఏం చూద్దామంటే, హ్యాకర్లు మన గ్రూపులను కంట్రోల్లోకి తీసుకోవడానికి కామన్గా వాడే ప్రమాదకరమైన పద్ధతులేంటో తెలుసుకుందాం. హ్యాకర్ల చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ వెపన్ ఫిషింగ్. పేర్లోనే ఉంది కదా, చేపలకు ఎరవేసినట్టే మనకు కూడా ఆశ చూపి కొన్ని లింకులు పంపిస్తారు. మనం ఆశపడి ఆ ఎరకు చిక్కామా, ఇకంతే, మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఉదాహరణకు, గవర్నమెంట్ ఫ్రీగా ల్యాప్టాప్లు ఇస్తోంది, లేదా మీకు ఫెస్టివల్ గిఫ్ట్ వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి, ఇలాంటి మెసేజ్లు మనకు రోజూ వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా పండగల టైంలో అయితే ఇలాంటి స్కామ్స్ వరదలా వచ్చి పడతాయి. మనం ఆశపడి క్లిక్ చేశామంటే ఇక మన పని అయిపోయినా. అడ్మిన్ అయినా మెంబర్ అయినా ఎవ్వరైనా సరే, ఆశపడి ఆ ఒక్క లింక్ క్లిక్ చేస్తే చాలు, వాళ్ళ అకౌంట్ హ్యాకర్ల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇంకేముంది, ఆ అకౌంట్ను వాడుకుని గ్రూపులో ఉన్న అందర్నీ మోసం చేస్తారు. అంటే ఒక్క క్లిక్, కేవలం ఒకే ఒక్క క్లిక్ మొత్తం గ్రూపునే నాశనం చేయగలదు. అంత డేంజరస్ ఇది.
హ్యాకర్లు కేవలం టెక్నాలజీతోనే అటాక్ చేయరండి, మన మైండ్తో కూడా ఆడుకుంటారు. దీన్నే సోషల్ ఇంజనీరింగ్ అంటారు. చూడండి ఎలా చేస్తారో. ఫస్ట్ ఎవరో ఒక అందమైన అమ్మాయి ఫోటోతోనో ఫేమస్ పర్సన్ ఫోటోతోనో ఒక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేస్తారు. మన గ్రూప్లో సైలెంట్గా జాయిన్ అవుతారు. కొన్ని రోజులు మంచి మంచి మెసేజ్లు పెట్టి అందరి నమ్మకాన్ని సంపాదిస్తారు. మనవాళ్లు కూడా అబ్బా ఎంత మంచి విషయాలు చెప్తున్నారో అని నమ్మేస్తారు. బస్, అదే వాళ్లకు కావాల్సింది. ఆ తర్వాత స్కామ్ లింకులు పంపడమో, లేదంటే అడ్మిన్కు దగ్గరై అడ్మిన్ రైట్స్ తీసుకుని మొత్తం గ్రూప్నే తమ కంట్రోల్లోకి తెచ్చుకోవడమో చేస్తారు. ఇక రెండో టెక్నిక్ మాల్వేర్. ఇది లింక్స్ లాంటిది కాదు. ఇక్కడ ఒక ఫైల్ రూపంలో వైరస్ను పంపిస్తారు. అది కొత్త సినిమా ఫైల్ అని చెప్పొచ్చు, లేదా ఏదైనా సాఫ్ట్వేర్ అని చెప్పొచ్చు. మనం దాన్ని డౌన్లోడ్ చేశామంటే చాలు, మన ఫోన్లోని డేటా మొత్తం, ఫోటోలు, కాంటాక్ట్స్ అన్నీ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా టెలిగ్రామ్లో సినిమాలు, సాఫ్ట్వేర్ల పేరుతో ఇలాంటి మాల్వేర్ ఫైల్స్ తెగ షేర్ అవుతుంటాయి. వాటిని డౌన్లోడ్ చేస్తే మన బ్యాంక్ డీటెయిల్స్ కూడా ప్రమాదంలో పడొచ్చు. అదే వాట్సాప్లో అయితే ఎక్కువగా ఫేక్ లింక్స్ రూపంలో దాడులు జరుగుతాయి. సో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, తెలియని వాళ్లు పంపే ఫైల్స్, లింక్స్ చాలా చాలా డేంజరస్. సరే, ఇప్పటిదాకా మనం ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ విని భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే ఈ ప్రమాదాలు ఎంత నిజమో వాటిని ఎదుర్కొనే మార్గాలు కూడా అంతే పవర్ఫుల్గా ఉన్నాయి. మనకు తెలియకపోవడమే అసలైన ప్రాబ్లం. సో సరైన ఇన్ఫర్మేషన్తో మనం చాలా సేఫ్గా ఉండొచ్చు. ఓకే, ఇక అసలు మ్యాటర్కి వద్దాం. ఈ హ్యాకర్లను ఆపడం ఎలా? ముఖ్యంగా గ్రూప్ అడ్మిన్ల చేతిలోనే అసలైన పవరుంది. మీ గ్రూప్ను ఒక సేఫ్ ఫోర్ట్లాగా మార్చడానికి కొన్ని సింపుల్ టూల్స్ ఉన్నాయి. వాటిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఒక్క చిన్న సెట్టింగ్ మార్పు ఎంత పెద్ద డిఫరెన్స్ క్రియేట్ చేస్తుందో. మీ గ్రూప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి సెండ్ మెసేజెస్ ఇంకా ఎడిట్ గ్రూప్ ఇన్ఫో ఆప్షన్స్ రెండింటినీ ఎవ్రీ వన్ నుంచి అడ్మిన్స్ ఓన్లీకి మార్చేయండి. అంతే, ఇకపై గ్రూప్లో ఎవరు పడితే వాళ్లు స్పామ్ మెసేజులు పెట్టలేరు, గ్రూప్ పేరు, ఐకాన్ లాంటివి మార్చలేరు. చాలామంది అడ్మిన్లు చేసే పెద్ద తప్పేంటో తెలుసా? ఒకే ఇన్వైట్ లింక్ను నెలల తరబడి వాడటం. ఆ లింక్ అలా పబ్లిక్గా సర్క్యులేట్ అయిపోయి స్కామర్స్ ఈజీగా గ్రూప్లోకి వచ్చేస్తారు. దీన్ని ఆపాలంటే సింపుల్. అప్పుడప్పుడు ఆ లింక్ను రీసెట్ చేస్తూ ఉండండి. ఇంకా బెస్ట్ ఏంటంటే అడ్మిన్ అప్రూవల్ అనే ఫీచర్ను ఆన్ చేయండి. అప్పుడు మీ పర్మిషన్ లేకుండా ఎవ్వరూ గ్రూప్లో జాయిన్ అవ్వలేరు. ఇక టెలిగ్రామ్ గ్రూపులకైతే ఈ బాట్స్ ఒక వరం లాంటివి. ఇవి మనకు 24x7 పనిచేసే డిజిటల్ సెక్యూరిటీ గార్డ్స్ అన్నమాట. రోజ్ బాట్ లాంటివి చాలా ఉన్నాయి. వీటిని మీ గ్రూప్లో యాడ్ చేస్తే చాలు, ఎవరైనా స్పామ్ లింకులు పెట్టినా, చెడుగా మాట్లాడినా ఈ బాట్స్ వెంటనే వాళ్లను గ్రూప్ నుంచి బయటకు పంపించేస్తాయి. సూపర్ కదా! చూడండి, గ్రూప్ని సేఫ్గా ఉంచడం ఒక ఎత్తైతే మన పర్సనల్ అకౌంట్ని సేఫ్గా ఉంచుకోవడం మరో ఎత్తు. ఎందుకంటే మీ అకౌంట్ హ్యాక్ అయితే మీరు అడ్మిన్గా ఉన్న అన్ని గ్రూపులు ప్రమాదంలో పడ్డట్టే. సో ఇప్పుడు మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో చూద్దాం.
Two స్టెప్ వెరిఫికేషన్. దీన్ని మీ అకౌంట్కి వేసే రెండో తాళమని అనుకోండి. ఒకవేళ హ్యాకర్ ఎలాగోలా మీ పాస్వర్డ్ లేదా ఓటీపీని దొంగిలించినా సరే, ఈ రెండో తాళం తెరవడానికి కావలసిన పిన్ వాడికి తెలియదు. సో వాడు మీ అకౌంట్లోకి అస్సలు రాలేడు. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆన్ చేసుకోవాల్సిన ఫీచర్. దీన్ని ఆన్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. మీ యాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. అక్కడ టూ స్టెప్ వెరిఫికేషన్ ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసి మీకు నచ్చిన ఒక పిన్ సెట్ చేసుకోండి. ఒకవేళ ఎప్పుడైనా పిన్ మర్చిపోతే రికవరీ చేసుకోవడానికి మీ ఈమెయిల్ ఐడిని కూడా యాడ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక టెలిగ్రామ్ యూజర్స్ కోసం మరో ఇంపార్టెంట్ టిప్. మీ ఫోన్ నంబర్ అందరికీ కనిపించకుండా ప్రైవసీ సెట్టింగ్స్లోకి వెళ్ళి నోబడీ అని సెట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల హ్యాకర్లు మీ నంబర్ తెలుసుకుని మిమ్మల్ని పర్సనల్గా టార్గెట్ చేసే ఛాన్స్ చాలా వరకు తగ్గిపోతుంది. సరే, ఇన్ని సెట్టింగ్స్ మార్చేశాం కదా అని రిలాక్స్ అవడానికి లేదు. ఎందుకంటే సెక్యూరిటీ అనేది ఒక్కసారి చేసి వదిలేసే పని కాదు. ఇదొక నిరంతర ప్రక్రియ. మనం ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. కాబట్టి చివరిగా కొన్ని గోల్డెన్ రూల్స్ గుర్తుపెట్టుకుందాం. మీ ఓటీపీని ఎవ్వరితోనూ ఎట్టి పరిస్థితిలోనూ షేర్ చేసుకోవద్దు. ఏదైనా డౌట్ ఉన్న లింక్ కనిపిస్తే వెంటనే డిలీట్ చేయండి. దాన్ని పంపిన వాళ్ళని కూడా గ్రూప్ నుంచి తీసేయండి. గుర్తుంచుకోండి, ఏ కంపెనీ లేదా బ్యాంక్ మీకు ఫోన్ చేసి ఓటీపీ అడగదు. ఈ విషయాలను మీ గ్రూప్ మెంబర్స్కి కూడా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉండండి. ఎందుకంటే అందరూ అలర్ట్గా ఉంటేనే గ్రూప్ సేఫ్గా ఉంటుంది. చివరిగా ఒక్క విషయం. టెక్నాలజీ మనకు చాలా సౌకర్యాలను ఇచ్చింది. కాని దానితో పాటే మనకొక బాధ్యత కూడా వచ్చింది. మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత. సో ఈ డిజిటల్ వరల్డ్లో సెక్యూరిటీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది మనందరి అవసరం. జాగ్రత్తగా ఉందాం, సురక్షితంగా ఉందాం.